నమస్తే, TV49 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ రఘురామాచార్యులు మరియు ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రఘురామాచార్యులు మాట్లాడుతూ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా గొప్ప విషయమని, ప్రతి నెల మూడో శనివారం నాడు మన ఇల్లే కాకుండా మన చుట్టుప్రక్కల పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకుంటూ రాష్ట్రాన్ని ప్రగతి బాటలో ముందుకు నడుపుతున్నామన్నారు. అంతేకాకుండా మా ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో మా ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం క్రమం తప్పకుండా పాటిస్తూ క్లీన్ అండ్ గ్రీన్గా కళాశాల వాతావరణం ఉండేటట్లు చూసుకుంటున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సార్ నైస్గా మీసం.
చేయాలా? ఒక దాంట్లో నాలుగు బండలు ఉండాలి. ఏమొస్తుంది దాంతో?
పొరకలు పొరకలు తెచ్చుకుందా?
ఇంకా పెరగండి, ఇంకా కొమ్మలు పెరగండి పెద్దోడు. హనుమంతుడు లంక. రే మంటలకు మళ్ళీ ఊరుకులే. ఈ పక్కన నీ నుంచి రండి. ఒక ఇద్దరు చాలాడా రే, ఇద్దరు చాలాడా. ఈ పక్క రండి మొత్తం, ఈ పక్క మొత్తం, ఈ పక్క అయిపోద్ది.
ప్రతి మూడో శనివారం మున్సిపల్ ఆఫీస్ నుంచి అవి రోడ్ల మీద కొడుతుంటారు.
ఎంత పరకనా?
అవి తెప్పించుకోవాలి మూడో శనివారం, మళ్ళీ చేయాలి.
5,000 ఖర్చు పెడితే అన్ని మంచి పురుగులు వస్తాయి, అంతా క్లీన్ అవుతాయి. ఇలా డబ్బులు పెట్టరు కానీ.
కొణిదల ఊర్లకి చెప్పాలా?
మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్వచ్ఛ భారత్ తరఫున ఈనాటి ఫిబ్రవరి 15 రోజున మనకు క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రాంలో విద్యార్థులు అలాగే అధ్యాపక బృందం అంతా కూడా కలిసి చుట్టుపక్కల పరిసరాలు, క్లాస్ రూమ్స్, అలాగే మొత్తం ఎన్విరాన్మెంట్ అంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్ చేయడం జరిగింది ఈరోజు. అలాగే ప్రతి నెల కూడా మూడవ శనివారం రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థి, స్టాఫ్ మెంబర్స్ అందరూ కలిసి కూడా క్లీన్ చేసుకొని పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటామని తెలియజేసుకుంటున్నాము.
ఏ జాగ్రత్త, కాళ్ళు కాలుతాయి. చెప్పులు అవి రబ్బరువి.
అలాగే ఈ పరిసరాల పరిశుభ్రత వల్ల పర్యావరణంను గాలి కాలుష్యం ద్వారా కానీ, నీటి కాలుష్యం కానీ, లేదంటే శబ్ద కాలుష్యము, ఇలాంటి వాటిలో ఉన్నటువంటి వాటిని అన్నింటిని కూడా అవగాహన కల్పించి వాటి ద్వారా అందరికీ విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ అలాగే మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలన్నింటినీ కూడా శుభ్రం చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి పై అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తాను.
ఏయ్ చాలే, ఇంకా వెళ్ళండి అంతే.
మాన్యశ్రీ గౌరవనీయులకు శ్రీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆత్మకూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు క్లీన్ అండ్ గ్రీన్, స్వచ్ఛ భారత్, శుభ్రత పరిశుభ్రత అనే అంశంపై విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించడం జరిగినది. ప్రతి క్లాసు లెక్చరరు, విద్యార్థులు అందరూ కలిసి వారు వారి రూములను, ఆ గ్రౌండ్ను శుభ్రం చేయడం అనేది ఈ విధంగా ప్రతి మూడవ శనివారము ప్రభుత్వ ఆదేశాల మేరకు భాగంగా ఈ యొక్క శుభ్రత కార్యక్రమాన్ని చేపట్టుటకు నిర్ణయించడమైనది. ఇందుకు విద్యార్థులు, లెక్చరర్స్ అందరూ సహకరించినందుకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
ముఖ్యంగా ఈరోజు ఇది
స్వచ్ఛ.
5 రోజున ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ భారత్, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని నిర్ణయం తీసుకున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అలాగే మా డివిఓ మేడం గారికి, ప్రిన్సిపల్ సార్ గారికి నమస్కారాలు. ఇలా ఈ మూడో శనివారం, ప్రతి నెల మూడో శనివారం ఇలా చేయడం వల్ల మన యొక్క కాలేజీ యొక్క పరిసరాలంతా చాలా శుభ్రంగా ఉండడమే కాకుండా పిల్లల్లో పని పట్ల అవగాహన కల్పించి, చదువుతో పాటు పని పట్ల అవగాహన, శుభ్రత, పరిశుభ్రత గురించి తెలియజేయడము, అలాగే మన పరిసరాలు శుభ్రంగా ఉండడము, వాటి వలన పిల్లలకు ఎటువంటి వ్యాధులు రాకుండా ఉండడము జరుగుతుంది. ఇది పిల్లల్లో అవగాహన చేయడం వల్ల ఇదే పాలసీని వాళ్ళ విలేజ్లో కూడా వాళ్ళు వాళ్ళ పెద్దలకు చెప్పి ఇలాంటి పరిశుభ్రతను పాటిస్తారని, స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియాకు నా యొక్క నమస్కారాలు.